అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
పౌరుషం కలిగి ప్రభు అయిన రెండో రాకడ కొరకు ఎదురు చూస్తున్న పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనాలు. రోషం కలిగి ప్రభు కొరకు పోరాడుతూ సైతాన్ రాజ్యాన్ని అంతం చేసి దేవుని రాజ్య సంస్థాపన విషయంలో పౌరుషం కలిగి జీవిస్తున్న నా ప్రియమైన తోటి సేవకులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులకు నా నిండు వందనాలు. రెండో రాకడ గురించి ఈ christmas దినాల్లో ఏమిటని మీరు అనుకోవచ్చు. రెండో రాకడే చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే గతంలో christmas ఓకే, కానీ ఇప్పుడు రెండో రాకడ. ఈ రెండో రాకడలో బైబిల్లోని దేవుడు మాట్లాడిన 5 అద్భుతమైన గ్రంథాలు ఉన్నాయి. పాత నిబంధనలో మోషే రాసిన పంచ గ్రంథాలు, కొత్త నిబంధనలో దేవుడు మాట్లాడిన పంచ గ్రంథాలు. 1 మత్తయి, 2 మార్కు, 3 లూకా, 4 యోహాను సువార్త, 5 ప్రకటన గ్రంథం. యేసయ్య అంటే సృష్టికర్త డైరెక్ట్గా మాట్లాడిన మాటలే ఈరోజు నేను మీతో మాట్లాడుతున్నాను. మనం మొదట ఎపిసోడ్లో మత్తయి సువార్త గురించి ధ్యానం చేసాం. ఇప్పుడు మార్కు సువార్తలోకి వద్దాం. యేసు చెప్పిన రెండో రాకడ గురించి ప్రత్యేకంగా మనం ధ్యానం చేయబోతున్నాం. మార్కు సువార్త 13వ అధ్యాయం 17 వచనం. అయ్యో, ఆ దినముల్లో గర్భిణీకును పాలిచ్చేవారికి శ్రమ, అది చలికాలమందు సంభవింపకుండు వలనని ప్రార్థించుడి. అవి శ్రమగల దినములు. దేవుడు సృజించిన సృష్టి ఆది నుండి ఇదివరకు అంత శ్రమ కలగలేదు, ఇక ఎన్నడూను కలగబోదు. ప్రభు ఆ దినములను తక్కువ చేయని ఎడల ఏ శరీరయు తప్పించుకొనకపోవును. ఏర్పరచబడి వారి నిమిత్తము, అనగా తాను ఏర్పరచుకుని వారి నిమిత్తం ఆయన ఆ దినములను తక్కువ చేసెను. చూడండి ఎంత భయంకరమైన శ్రమ, ఇటు చూడండి ఎంత భయంకరమైన అవమానం. తల్లి కోసం బిడ్డ ఎదురు చూస్తుంది, కానీ తల్లి రాలేదు.
బిడ్డ కోసం తల్లి చూస్తుంది, కానీ బిడ్డను చేరుకోలేని దౌర్భాగ్య స్థితి. భార్య భర్తలు విడిపోయారు. కొన్ని చోట్ల భార్య భర్తలు బిడ్డలతో నెమ్మది లేకుండా పరుగులాడుతున్నారు, తమ బిడ్డలతో పరుగులాడుతున్నారు. బిడ్డలు ఒకవైపు నుంచి ఏడుస్తున్నారు, తల్లిదండ్రులు బిడ్డను ఎత్తుకొని పరిగెడుతున్నారు. ఎక్కడ చూసినా అశాంతి, ఎక్కడ చూసినా మరణం, ఎక్కడ చూసినా ప్రమాదం, కింద ప్రమాదం, ఆకాశంలో ప్రమాదం, ఏ దిక్కుకి వెళ్దామన్నా ప్రమాదం. ఏ దిశకి వెళ్దాం? ఈరోజు భర్త ఇంట్లో సుఖం లేదని అమ్మగారింటికి వెళ్తుంది కోడలు. అయితే కొడుకు నెమ్మది లేదని డబ్బు సంపాదించడం కోసం తన బిడ్డలకు పెళ్లి చేయాలని అమెరికా వెళ్తున్నాడు. ఇప్పుడు అమెరికాలో నెమ్మది లేదు. అమెరికాలో ఉన్న బిడ్డ ఇండియా వచ్చేద్దాం అనుకుంటున్నాడు, కానీ విమానాలు అమెరికా నుంచి వచ్చే విమానాలు ఇండియా చేరతాయి లేదో తెలియదు. ఇండియా చేరాలనుకునే విమానాలు కూలిపోతున్నాయి, అమెరికా వెళ్దాం అనుకునే విమానాలు కూడా నాశనం అయిపోతున్నాయి, ఫ్లైట్లు కూలిపోతున్నాయి, పట్టాలు తప్పి రైలు బండ్లు కూలిపోతున్నాయి, కార్లు పల్టీలు కొడుతున్నాయి, నదులు ప్రవహిస్తున్నాయి. ఎక్కడ చూసినా భూకంపం, ఎక్కడ చూసినా అగ్ని, ఎక్కడ చూసినా ఆకాశ వడగండ్లు. ఎంత భయంకరం! ఎటు చూసినా భయం, ఎక్కడా నెమ్మది లేదు. ఇది యేసయ్య చెప్పిన మాటలు. ఏమన్నాడు? అలా జరుగుతాయి, అవి ప్రతిదండన దినములు, అవి జరగవలసి ఉందని లేఖనానుసారంగా జరుగుతుంది. ఎందుకంటే సైతాను ఈ భూలోకాన్ని పాడు చేశాడు. అందుకని దేవుడు దీనికి తుది తీర్పిస్తున్నాడు. ఎందుకంటే ఈ భూమి మీద పరిశుద్ధులను చంపిన ఈ భూమి దేవునికి మొరపెడుతుంది. రోమపత్రిక 8వ అధ్యాయం 18, 19 వచనాల్లో దేవుని కుమారుడు ప్రతిష్ఠ కొరకు ఈ సృష్టి మిగులు ఎదురు చూస్తుంది. దేవుని ప్రజలు అడుగు పెడితేనే ఈ భూమి బాగుపడుతుంది. దేవుని కుమారులారు ఎప్పుడు వస్తారు? వస్తారు, వచ్చారు. 1000 ఏళ్ళ పాలన జరిగింది. దేవుడు అద్భుతంగా ఈ భూలోకాన్ని సంతోషంతో నింపాడు. తర్వాత ఇక ఎండ్ దినాలు. అందుకని దీని గురించి ఏమన్నాడు అని అంటే, చిట్ట చివరి భయంకరమైన దినము ఇది, మహాప్రళయ దినం. ఈ దినాన్ని తట్టుకునే మగాడు లేడు, తట్టుకునే మొనగాడు లేడు. ఈ దినాలను ఎదిరించే హీరో ఈ లోకంలో ఒక్కడో లేడు. అందరూ జీరోలే. చివరి దినం చాలా భయంకరమైంది కాబట్టి అందరూ కూడా హీరోలాగా ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడున్న హీరోలు రేపు రాబోయే కాలంలో జీరోలు. నా యేసు ఒక్కడే రియల్టీ హీరో, నా క్రీస్తు ఒక్కడే ప్రపంచానికి తీర్పు ఇవ్వబోతున్నాడు. ఈ ప్రపంచంలో అన్యాయంగా ఉన్న వాళ్ళకి, అక్రమకారులకి, దేవుని ప్రజల మీద అన్యాయంగా చంపిన వాళ్ళకి తీర్పు రాబోతుంది. దేవుని ప్రజలకి ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకి ఊసకోత, దేవుని నామాన్ని ఎవరైతే అవమానపరిచారో వాళ్ళకి శ్రమ.
యేసును అవమానపరిచిన వాళ్ళకి ప్రళయం, అగ్ని, ప్రళయదినం, రోగాలు తరుముతాయి. ఈరోజు నువ్వు యేసును నమ్ముతావా? నీ తప్పులు ఒప్పుకుంటావా? దేవుడు నిన్ను క్షమిస్తాడు. నువ్వు మారు మనసు పొందే, నీ పాపలు కూడా పశ్చాత్తాపడితే, నువ్వు రక్షణ పొంది దేవుని సంఘంలో చేర్చబడితే రాబోయే ఈ ఉగ్రత నుంచి నువ్వు తప్పించబడతావు. ఈ ఉగ్రత నుంచి నువ్వు తప్పించబడాలంటే నేడే మారు మనసు పొందు. అయితే ఇక్కడ యేసయ్య చెప్పిన మాట ఏమిటో మనం ఒకసారి ధ్యానం చేద్దాం. ఈ మార్కు సువార్తలోంచి మనము త్వరగా లూకా సువార్తకి వెళ్దాం. ఇక్కడ ఏం చెప్తున్నాడు ఇక్కడ అని అంటే, మార్కు సువార్త 13వ అధ్యాయం 19 వచనం, అవి శ్రమగల దినములు, దేవుడు సృజించిన సృష్టాది నుండి ఇది వరకు అట్టి అంత శ్రమ కలగలేదు, ఇక ఎన్నడూ కలగబోదు. ప్రభు ఆ దినములో తక్కువ చేయని ఎడల ఏ శరీరయు తప్పించుకొనకపోవును. ఎవ్వరూ తప్పించుకోలేరు. కొందరు రోగాల బారిన పడిపోయి చచ్చిపోతారు. రోగులకు ట్రీట్మెంట్ దొరకదు. గాయాలైతే గాయాలకు చికిత్స దొరకదు. విమానం ఏం చేయాలి కూడా గమ్యం చేరడు. నువ్వు ప్రయాణంలో ఉన్నావా? ఒకవేళ ప్రయాణంలో చనిపోతావేమో. రాబోయే దినాలు భయంకరమైనవి కాబట్టి ఇప్పుడే ఇదే శుభగడియ, ఇదే మంచి దినం. ఈ రాత్రి నువ్వు మోకరించి దేవుణ్ణి అడిగితే దేవుడిని రక్షిస్తాడు, నీ పాపల నుంచి విడిపిస్తాడు. ఒకవేళ నీకు ఏదైనా సమస్య, అనారోగ్యంతో ఉన్నావా? పర్వాలేదు. సంతానం లేకున్నావా? మరేం భయపడకు. నీకు వీరైతే, నీకు ధైర్యం ఉంటే దా నా కళ్ళ ముందు కూర్చో. పరిశుద్ధాత్మ దేవుడు నీకు పరిష్కారం ఇస్తాడు. నన్ను పిలు, లేదా నువ్వేరా. నీ జీవితంలో జరగబోయేది దేవుడు నీతో మాట్లాడతాడు. ఎంతవరకు పాస్టర్లు అందరూ కూడా డబ్బు నొలుకొని ఉండొచ్చు, నాకేం అక్కర్లేదు. నీ శ్రేయస్సు కోరి చెప్తున్నాను, నీ బ్రదర్గా, ఒక తమ్ముడుగా అనుకో, లేకపోతే అన్నగా అనుకో, లేదా కొడుకుగా అనుకో, మరేం పర్వాలేదు. దేవుని లేఖనం ఏం చెప్తుందో ఒకసారి నువ్వు గమనించు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే 21 వచనం, కాగా ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు, అదిగో అక్కడ ఉన్నాడు అని ఎవడైనా మీతో చెప్పిన ఎడల నమ్మకుడి. 24 వచనం, ఆ దినములలో ఆ శ్రమ తీరిన తర్వాత చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన కాంతిని ఇయ్యడు, ఆకాశం నుండి నక్షత్రములు రాలును. చూడండి ఎలా రాలుతున్నాయో. అగ్ని రాలుతుంది, నక్షత్రాలు రాలుతున్నాయి. ఇక దేశం అంతా కారు చీకటి కమ్మబోతుంది. ఇక నీ జీవితంలో ఎలుగు ఇంకా చూసే సమయం గతించిపోతుంది.
వెలుగు కాలం గతించిపోతుంది, చీకటి కాలం వస్తుంది. నువ్వు చీకటి కాలంకి వెళ్ళిపోతావా? వద్దు. వెలుగు ఉండగానే నీ ఇల్లు చక్కబెట్టుకో. చీకటి దినాలు వస్తున్నాయి. వెలుగు కావాలని ఆశపడుతుంది, ఎందుకంటే వెలుగు అందరికీ కావాలి. బైబిల్లో అద్భుతమైన మాట, ఆదికాండం మొదట అధ్యాయం 3వ వచనం, ఆయన వెలుగు కమ్మను పలక వెలుగు కలిగింది. ఎంత అద్భుతం! మొదటి యోహాను పత్రిక అందులో కూడా వెలుగు గురించి రాస్తుంది. ఆయన దేవుడు వెలుగై ఉన్నాడు అని మొదటి యోహాను పత్రికలో చాలా స్పష్టంగా ఉంది. అలాగే యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించేవాడు చీకట్లో సంచరింపక జీవపు వెలుగు కలిగి ఉండును అంటున్నాడు. యేసుక్రీస్తునందు ఉన్న వాళ్ళకి, పరిశుద్ధులైన వాళ్ళకి, సిద్ధపడి ఉన్న వాళ్ళకి వాళ్ళ హృదయం అంతా వెలుగు నిండిపోయి ఉంటుంది. కాబట్టి ఈ ప్రమాదాలకు భయపడరు, ఈ నష్టాలకు భయపడరు. వీటిని అస్సలు వాళ్ళు కనీసం ఒక ఎంటుకు కూడా రాలినట్టు భావించరు. అసలు వాళ్ళు ఉంటే కదా ఎత్తబడ్డారు. ఒకవేళ ఎవరైనా ఉన్నారు అనుకుందాం, అప్రమత్తంగా వాళ్ళలో వెలుగు ఉంది కాబట్టి భయపడరు. ఇప్పుడు ఇందులో పరిగెట్టే వాళ్ళు వీళ్ళందరూ ఎవరు? విడబడ్డ వాళ్ళు. ఇందులోని క్రైస్తవులు ఉన్నారు, యేసును నమ్మలేని వాళ్ళు ఉన్నారు. నమ్మలేని వాళ్ళు యాక్సిడెంట్లో, ప్రమాదాల్లో గురై చనిపోయారు. కానీ నమ్మిన వాళ్ళు ఏం చేస్తున్నారు? పరుగులెడుతున్నారు. అర్రే మన పాస్టర్ గారు ఎక్కడున్నారు ఎతకండి, అచ్చటికి ఎతకండి, మన పాస్టర్ గారు ఎక్కడున్నారు, ఆయన చెబితే వెళ్ళలేదు, మనం గుడికి నిర్లక్ష్యంగా వెళ్ళాం. ఇప్పుడు శ్రద్ధగా వెళ్ళి గుడిలోకి వెళ్ళి ఆరాధన చేద్దామంటే గుడి ఉంటే కదా అక్కడ ఆరాధన చేయడానికి, గుడి లేదు. సరే పాస్టర్ గారి ఇంటికి వెళ్దాం, పాస్టర్ గారు లేరు, ఇల్లు ఖాళీ, పాస్టర్ గారు ఎత్తబడ్డారు. అయ్యా నాకు ఎవరైనా బాప్తిసం ఇస్తారయ్యా, నాకు బాప్తిసం. నీకు ఎవరు బాప్తిసం ఎవరు? కాలం గతించిపోయింది. నువ్వు బాప్తిసం కోసం ఎదురు చూసినా నిష్ప్రయోజనం, ప్రయోజనం లేదు. పాస్టర్ గారి కోసం ఎదురు చూసినా సువార్త మూయబడుతుంది. బాప్తిసం కోసం ఎదురు చూసినా ఇచ్చేవాళ్ళు ఉండరు. ఎక్కడైనా ఉన్నారేమో చూడండి, నాకు బాప్తిసం ఇస్తే ₹1 కోటి ఇస్తాను అనేవాళ్ళు ఉంటారు ఆ రోజున. కానీ ఉండరు, ఉంటారు కొంతమంది డమ్మీ సేవకులు ఉండిపోతారు. వాళ్ళు సిద్ధపడి ఉండరు కదా, వాళ్ళు అంటారు నేను ఇస్తాను బాప్తిసం అంటారు, కానీ ఆ బాప్తిసం పనిచేయదు. నిజమైన దైవజనులు, నిజమైన అభిషక్తులు ఎత్తబడతారు. నిజమైన అభిషక్తులు ఉన్నప్పుడు మాట విన్నావా? వినలేదు. ఏమంటే దేవుడు నన్ను పిలిచాడు సేవకే. 45 సంవత్సరాలు పైబడి నేను ఈ సేవలో ఉన్నాను. 1978లో నన్ను సేవకు పిలిస్తే బొంబాయి పారిపోయినయ్యా, విశ్వాసకుండి సువార్త చేశాను. ఇప్పుడు 35 ఏళ్ళుగా నేను ఫుల్ టైం సేవలో ఉన్నాను. అమ్మా నీకు రక్షణ కావాలా? నీ ఇంటికి వస్తానమ్మా, ఆరాధన చేస్తానమ్మా. నేను బొంబాయిలో ఉంటాను, హైదరాబాద్లో ఉంటాను, కలకత్తాలో ఉంటాను, ఢిల్లీలో ఉంటాను. నేను రావడానికి ఒక 20,000 25,000 ఖర్చు అవుతుందమ్మా, మరి నీకు ఇష్టమేనా అన్నాను అనుకోండి, మాట్లాడరు. చూసారా, యథార్థంగా మాట్లాడే సేవకుడు మాట వినరు.
అదే డబ్బు కోసం సేవ చేస్తారు చూడండి. అమ్మా మరి నీ ఇంటికి రావాలంటే 50,000 ఖర్చు అవుద్ది, 1,00,000 రూపాయలు కానుక ఇవ్వాలి అంటే వాళ్ళు పిలుస్తారు. ఏమండి నిజ క్రైస్తవులారా, నీతిగా బ్రతికే వాళ్ళారా, ఒకసారి ఆలోచించండి. నేను బుక్ రైటర్గా ఉన్నాను, దేవుడు నన్ను ఆశ్రయించే తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో యూట్యూబర్గా ఉన్నాను. చిల్డ్రన్ ప్రేయర్ టవర్ ఉంది. నిద్రాహారం లేకుండా నేను సువార్త చేస్తున్నాను, విజ్ఞాపనలు చేస్తున్నాను, కన్నీరు గారుస్తున్నాను. ఏమంటే నాకు ఒక డొక్కు బైక్ కూడా లేదు, కానీ ఇంత యథార్థంగా చేసిన నన్ను నమ్మడం లేదు. చూడండి, నేను ఎంతోమందికి బట్టలు పంచిపెడుతున్నాను చూడండి, వికలాంగులకు బట్టలు పంచిపెడుతున్నాను, దరిద్రులకు బట్టలు ఇస్తున్నాను, హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ వీడియోస్ ఎంతోమంది ఉన్నారు. పాపం చలిలో వణికిపోతుంటే వాళ్ళకి చలి కోట్లు ఇస్తున్నాను, వాళ్ళకి రగ్గులు ఇస్తున్నాను, వాళ్ళకి కప్పుకోమని బట్టలు ఇస్తున్నాను, అన్నం పెడుతున్నానండి. చిన్నారి బిడ్డలు కూడా బట్టలు ఇస్తుంటే ఏమండి ఓ 10,000 ఇచ్చి ఈ చిన్నారి బిడ్డలకు బట్టలు పంచిపెట్టండి అన్న వాళ్ళు ఒకళ్ళు ఉన్నారా? ఉన్నారు, ఉన్నారు. నాకు ఈ మధ్య నలుగురు ఝాన్సీ రాణి సహోదరి వందాలమ్మ, రాధిక రెప్కా వందాలమ్మ, ఇంకెవరు విజయకుమారి, ఇంద్ర, చాలామంది కొంతమంది సహోదరులు ఉన్నారు. నాకెంతో వెన్నంటుండి సహాయం చేస్తున్నారు. నేనున్నాను బ్రదరు తీసుకో అని అంటుంటే వాళ్ళు నా కోసం పంపిన డబ్బులు కూడా, అయ్యా నేను బైబిల్ సాక్షిగా చెప్తున్నాను, అనాథులకి నేను గిఫ్ట్లు కొని మంచి గిఫ్ట్లు ఇస్తున్నాను. చూద్దరు కానీ మీరు లైవ్లో చూద్దరు కానీ, మంచి గిఫ్ట్లు అంటే ఎంత గొప్ప గిఫ్ట్లు అంటే 10,000 రూపాయలు ఖర్చు అయినా సరే మంచి గిఫ్ట్లు ఇద్దాం అనాథుల పిల్లలు, వాళ్ళకి మంచి బట్టలు, హ్యాండిక్యాప్స్ వీడియోస్కి మంచి బనియన్స్ ఇద్దామని నిర్ణయం తీసుకున్నాను. నాకు ఇచ్చిన కానుకలు, నన్ను బట్టలు కొనుక్కోమని, నా పిల్లలు నేను మంచి బట్టలు ధరించుకోవాలని మా సహోదరి సహోదరులు ఎంతమంది కానుకలు ఇచ్చారు. మీకు వందనాలమ్మా. మీ ప్రేమ హృదయానికి దేవుడు మిమ్మల్ని దీవించిన కాక మీ ఉద్దేశం ఖచ్చితంగా బలపరచబడుతుంది. ఎందుకో తెలుసా? అల్పులైన వీరికి ఇస్తే నాకు ఇచ్చినట్లే అని మత్తయి 25:40 వచనంలో ఉంది, యేసయ్య చెప్పాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న మీ జీవితాల్లో మార్కు సువార్త నుంచి మనము లూకా సువార్తకి వెళ్ళబోతున్నాం. అయితే ఇక్కడ ఈ 13వ అధ్యాయం మార్కు సువార్తలో 24 వచనం, ఆ దినములో ఆ శ్రమ తీరిన తర్వాత చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన కాంతినివ్వడు, ఆకాశం నుండి నక్షత్రం రాలును, ఆకాశమందుల శక్తులు కదిలించబడును. అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావంతోనూ మహిమతోనూ మేఘారూఢ వచ్చుట చూచెదరు. అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమంతు మొదలుకొని ఆకాశ అంతము వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకున్న వారిని పోగు చేయుదురు. గమనించాలి, ఇక్కడ ఈ లేఖనం ద్వారాగా దేవుడు నీతో మాట్లాడుతూ మరొక అద్భుతమైన మాట లూకా సువార్త 21వ అధ్యాయం 26వ వచనం. ఆకాశమందుల శక్తులు కదిలించబడును గనుక లోకం మీదకు రాబోచున్న వాటి విషయమే భయం కలిగి మనుషులు ఎదురు చూచుచు ధైర్యం చెడి కూలుదురు. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోనూ మహామహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూతురు. ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలలెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. అంటే మనం ఈ లోకయాత్ర ముగించి పరలోక యాత్రలో పరలోక బెడ్రూమ్లకి పరలోక వైభవానికి మనం షిఫ్ట్ కాబోతున్నాం. శ్రమ దినాలు వచ్చింది మనకు కాదు, నమ్మని వాళ్ళకి, సిద్ధపడలేని వాళ్ళకి, క్రీస్తును అంగీకరించి ఇంకా త్రాగుబోతులు కొండ చూస్తే వాళ్ళకి శ్రమ, క్రీస్తును అంగీకరించి గుడికి నిర్లక్ష్యంగా వస్తారు వాళ్ళకి శ్రమ. యేసును నమ్మేమంటారు కానీ దైవజనుడి మాట వినరు, ఇష్టం వచ్చినట్టు జీవిస్తారు, వాళ్ళకి శ్రమ. తిండిబోతులకి, త్రాగుబోతులకి, విగ్రహారాధకులకి, దొంగలకి, వ్యభిచారులకి శ్రమ, పురుష సంయోగులకి శ్రమ, క్రీస్తుని విడిచిపెట్టి ఇష్టానుసారం జీవించిన శ్రమ. దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా చందా దొంగిలించిన క్రైస్తవులు కూడా విడబడతారు. నువ్వు దేవుడికి ఇవ్వాల్సింది ఇవ్వలేదు కదా, అది కూడా దాన్ని కూడా ఏమంటారంటే దొంగ అంటారు. దేవుడికి ఇవ్వాల్సిన దశంభాగం ఇవ్వలేదు అనుకోండి, వాళ్ళు కూడా దొంగలే, అందుకని వాళ్ళు విడబడతారు. దశంభాగం ఇవ్వకుండా నేను విడబడ్డానని అప్పుడు తెలుసుకొని, అయ్యా నేను 50,000 రూపాయలు అని ఒకడు, 10 లక్షల రూపాయలు నేను కౌంట్ చేశాను, దొంగిలించిన దేవుడికి ఇవ్వాల్సింది, ఇప్పుడు నేను కోటి రూపాయలు ఇస్తానన్నా దేవుడు ఎక్కడ తీసుకుంటాడు? నీకు శ్రమలు తప్పు నాయన, సహోదరు, నీకు శ్రమలు తప్పు, వ్యాధులు తప్పు, కష్టాలు తప్పు. నేను లక్ష ఇస్తాను అని ఒకడు, కోటి రూపాయలు ఇస్తాను ఇంకొకడు, నేను కోటి రూపాయలు దేవుడికి ఇస్తాను, మొక్కుబడి చేసుకుంటారు. నా కొడుకు ఎక్కడుంటాడో నాకు తెలియాలంటారు, కొడుకు దొరకడు. నా కూతురు ఎక్కడుందో నాకు కలవాలి అనుకుంటుంది తల్లి, పిల్లలు దొరకరు. పిల్లలు అనుకుంటారంట మా అమ్మ ఎక్కడో ఏడుస్తారు, అమ్మ దొరికితే దొరకచ్చు. కానీ గమనించు, వచ్చే దినాల్లో ఇంకా ఉద్యోగాల గురించి ప్రయత్నాలు ఉండవు, వచ్చే దినాల్లో డబ్బు సంపాదించామన్న ప్రయత్నాలు ఉండవు, వచ్చే దినాల్లో మంచి అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకుందనే దినాలు ఉండవు. ఇంకా మంచి అబ్బాయి చదువుకున్నవాడు, ఉద్యోగం ఉన్నవాడు దొరికితే బాగుండు, ఆ దినాలు ఇంక ఉండవు. వచ్చే దినాల్లో మంచి భక్తి గల కుటుంబం ఎవరో అని ఎత్తుక్కుంటారు. వచ్చే దినాల్లో భక్తే కోరుకుంటారు అందరూ. భక్తి గల అమ్మాయి ఉందా, భక్తి గల అబ్బాయి ఉన్నాడా, డబ్బు లేకపోయినా పర్లేదు, ఆస్తి లేకపోయినా పర్లేదు, అందం లేకపోయినా పర్లేదు, భక్తి గలవాడై ఉంటే చాలు, భక్తి గల అమ్మాయి అయి ఉంటే చాలు. ఇలాంటి దినాలు వస్తాయి ఇప్పుడు.
భక్తే చాలా విలువైంది, రక్షణే అమూల్యమైనది, యథార్థత, పరిశుద్ధత, నీతి అది దేవుడికి కావాలి. అదే కోరుకుంటారు రాబోయే దినాల్లో. ఓ ప్రియుడా సహోదరి సహోదరులారా, మీకు బైబిల్లోంచి చాలా శ్రేష్టమైన వాక్యాలు మీకు చదివి వినిపించే ముందు లూకా సువార్త 21వ అధ్యాయం 22వ వచనం, లేఖనములో వ్రాయబడిన అన్నియు నెరవేరుటకై అవి ప్రతిదండన దినములు. ఆ దినముల్లో గర్భిణీలకును పాలిచ్చే వారికి శ్రమ, భూమి మీద మిక్కిలి ఇబ్బందియు ఈ ప్రజల మీద కోపమును వచ్చెను. వారు కత్తివాత కూలుదురు, చెరపట్టబడిన వారై సమస్తమైన అన్యజనుల మధ్యకు పోవుదురు. అన్యజనుల కాలమును సంపూర్ణ మగు వరకు యెరూషలేము అన్యజనముల చేత త్రొక్కబడును. మరియు సూర్యచంద్ర నక్షత్రంలో సూచనలు భూమి మీద సముద్ర తరంగం ఘోషల వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును. ఆకాశమందుల శక్తులు కదిలించబడును. సాతాను శక్తులను భూమి మీదకి వచ్చేస్తాయి, మనుషుల మీద అటాక్ చేస్తాయి. ఇవి ఆకాశంలో ఉండి ఏం చేస్తాయి? మనుషుల మీద అటాక్ చేస్తాయి, విగ్రహారాధన వైపు నడిపించే, అబద్ధాల వైపు నడిపించే, దొంగతనం ప్రోత్సహించే, విగ్రహారాధన ప్రోత్సహించే, ఏయ్ గుడికి వెళ్ళొద్దని చెప్పి క్రైస్తవులు మోసగించే, మధ్యాకాశం నుండి మనుషుల్ని పాడు చేసాయి. ఇప్పుడు మధ్యాకాశంలో ఉన్న ఆ శక్తులు భూమి మీదకి వస్తున్నాయి. కారణం ఏంటంటే భూమి మీద ఉన్న పరిస్థితులు మధ్యాకాశానికి వెళ్ళారు, మధ్యాకాశంలో శక్తులు కిందకు వచ్చాయి. ఇప్పుడు విడబడ్డ వాళ్ళు ఏం చేస్తాయి? ఇవి టార్చర్ పెట్టి వేధిస్తాయి. తల్లి బిడ్డను కలవనివ్వు. ఆ రోజు వరకు నువ్వు ఉంటావా భూమి మీద? తల్లి తండ్రిని, తల్లి బిడ్డను కలవకుండా ఈ సాతాను శక్తులు ఏం చేస్తాయి? వేధిస్తాయి. ఆహారం కరువు, ఆరోగ్యం కరువు, నిద్ర కరువు, ప్రశాంతంగా ఉండే ప్రదేశం ఎక్కడ ఉందని చూస్తే ఎక్కడ ప్రశాంతత ఉండదు. ఆకాశంలో శక్తులు కదిలించబడ్డాయి, భూమి మీదకి వచ్చాయి, నక్షత్రాలు రాలే, విమానాలు కూలిపోయాయి, ఎక్కడ చూసినా ప్రమాదమే. నువ్వు ఏ ఊరు వెళ్దామన్నా అంత శ్రమ ఉంది. అందుకని బైబిల్లో స్పష్టంగా చెప్పాడు, అంతటా శ్రమ కలుగును. అంత అంత కొన్ని కాదు, అంత. నువ్వు ఎక్కడున్నా శ్రమే. కాబట్టి ఇప్పుడే నువ్వేం చేస్తావు? మేలుకో, నీకున్న డబ్బు ఖర్చు పెట్టు, లేని వాళ్ళకి ఇచ్చే, పంచిపెట్టే, లేని వాళ్ళకి ధర్మం చేయి. రెండో రాకడలో ఎత్తపడతావు. నువ్వు ధర్మం చేయకపోతే పిసినారితనం నీకుంటే నువ్వు ఎత్తబడవు. ఒక మాట చెప్తాను, నేను మందిరం కడుతున్నాను, నువ్వెంత పంపిందో పంపించుకో, నీకు ఇష్టమైతే మందిరానికి డొనేట్ చేయి, దేవుడు నిన్ను సిద్ధపరుస్తాడు. మీ ఇంటికి వచ్చిన ప్రార్థన చేస్తాను. మందిర నిర్మాణంలో ఎవ్వరు సాకాలుగా నిలబడినా నేను ఖచ్చితంగా వాళ్ళతో మాట్లాడతాను, ప్రార్థన చేస్తాను. మీరు అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, బొంబాయిలో ఉన్నా, కలకత్తాలో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, విశాఖపట్నంలో ఉన్నా, ఒక్కసారి నన్ను పిలిచి చూడు. నీ జీవితంలో దేవుడు ఎలాంటి మార్పిస్తాడో చూడు. ఇంతవరకు ఏ సేవకుడు అంత ధైర్యంగా మాట్లాడలేదు. ఎందుకనంటే వాళ్ళు రారు నీ దగ్గరికి. ఎందుకంటే వాళ్ళు ప్రెస్టేజ్ ఫీలింగ్. నాకు ప్రెస్టేజ్ ఫీలింగ్ తెలదు, ధర్మం చేయడం తెలుసు, ఫ్రీగా మాట్లాడడం తెలుసు. మీ ఇంటికి వస్తే నీ అన్నలాగే మాట్లాడతాను, లేదా నీ కొడుకులాగే మాట్లాడతాను, మీ బ్రదర్లాగే మాట్లాడతాను. నిజంగా నీ జీవితంలో ఎప్పుడూ ఇలాంటి బ్రదర్, ఇలాంటి కొడుకుని చూడలేదని అంటాను. ఎందుకో తెలుసా? దేవుడు నన్ను అలా సిద్ధపరిచాడు. ఇప్పటికే ప్రపంచంలో వేలాది మంది, లక్షలాది మంది సూపర్ స్టార్ ఎస్ఎస్ బాబు అన్నారు. కావాలంటే వాళ్ళ నెంబర్లు మీ ఎదురుకుంటా ఇచ్చి ఫోన్లో మాట్లాడతాను. వాళ్ళు నాతో మాట్లాడినప్పుడు స్పీకర్ ఆన్ చేస్తాను, మీరే వింటారు. నీ జీవితంలో కూడా దేవుడు నా ద్వారా మాట్లాడాడు, ఆ విషయం నీకు తెలుసు. ఒక్కసారి ఫైనల్ టచ్లో ఉన్నావు రెండో రాకడికి. కాబట్టి నీ ఆస్తి ఖాళీ చేయి, పేదలకు పంచిపెట్టే. నేను 45 సంవత్సరాలు పరిచయం చేశాను, కానీ నేను 10 రూపాయలు దాచుకోలేదు. దేవుడే నాకు సాక్షి. ఈ బైబిల్ పట్టుకొని చెప్తున్నాను, నాకు ఇచ్చిన ప్రతి రూపాయి నేను అంతగా ఎవరిని ఆశించలేదు. ఇచ్చిన చిన్న కానుకలే పేదలకు పంచిపెట్టాను. నీవు కానీ ఈ మందిరాన్ని బలపరచడం ఒక 10,000 20,000 నువ్వు ఇవ్వగలిగితే, నువ్వు రమ్మంటే మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోతాను. కొన్ని వాక్యాలు చెప్పి నేను బలపరిచి వెళ్ళిపోతాను. 1 గంట 2 గంటల కంటే ఎక్కువసేపు ఉండను. కానీ నేనేం ఆశించను, నీ దగ్గర నుంచి నేనేం తినను కూడా. నువ్వు పెట్టింది టీ అయితే, నువ్వు ఇచ్చిన చిన్న బన్న అయితే చాలు. కానీ నేను అనాథలకు బట్టలు ఇచ్చినందువల్ల, దిక్కులేని వారిని ఆదరించినందువల్ల నాకు దేవుడు దీర్ఘాయుష్షు ఇచ్చాడు. అందుకనే నేను ఈరోజు వరకు పరిగెడుతున్నాను, నవయవనమైన బలం కలిగి పరిగెడుతున్నాను. ఒంటరిగా. అమ్మ లేదు నాకు చిన్నప్పటి నుంచి, నాన్న లేడు, అన్నీ లేడు, నా వెనకాల పాస్టర్ లేడండి. నాకు అన్ని కష్టాలు చిన్నప్పటి నుంచి. కానీ క్రీస్తు నాకు ఉన్నాడు, నాకు కష్టం లేదు. ఇప్పుడు నా అన్న, నా తమ్ముడు, నా చెల్లి అందరూ ఎవరో తెలుసా? మీరే నాకు ఆర్థిక సహాయం చేస్తున్నారు. నాకు కూడా సహాయం, మీ ప్రార్థనే నాకు సహకారం. అన్నయ్య నిన్న రా అన్న చెల్లెలు ఎంతమంది ఉన్నారు? బ్రదరు రా అన్న బ్రదర్స్ ఎంతమంది ఉన్నారు? ఈరోజు నాకు వేల సంఖ్యలో ఉన్నారు, నేను లెక్కట్లేను అంతమంది ఉన్నారు. నేను కూడా పిలిపిస్తున్నాను, నన్ను పిలిచి చూడు నీ ఇంటికి. విజయవాడ వస్తాను, హైదరాబాదా, గుంటూరా, మరి ఇంకెక్కడికి, ఎక్కడ రావాలి? బెంగళూరా, కలకత్తా, ఢిల్లీ, కాశ్మీర్, ఆగ్రా అన్నీ వెళ్తున్నాను నేను. ప్రపంచంలో నువ్వు ఎక్కడున్నా సరే నాకు కానీ మందిరం నిర్మాణంలో 10,000, 20,000, 30,000, 50,000 ఇచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నేను వెళ్తున్నాను. ఛార్జీలు మీరు ఇచ్చే పని లేదు. ఎంత డైరెక్ట్గా మాట్లాడుతున్నాను ఎందుకో తెలుసా? చివరి క్లైమాక్స్లో మనం ఉన్నాం, చివరి కాలంలో ఉన్నాం. ఇంకేం దాచుకుని ఏం ప్రయోజనం? అందరూ దాచుకున్నారు, మినిస్ట్రీలు పెద్ద పెద్ద చేసుకున్నారు. నేనేం దాచుకోలేదు, అందుకే మినిస్ట్రీ పెట్టలేదు నేను.
నేను ఒక బ్రదర్ మాత్రమే. నీ ఇంట్లో ఒక అన్నీ ఏదైనా చెప్తే నువ్వు చేస్తావు కదా, ఒక నాన్న ఏదైనా చెప్తే నువ్వు చేస్తావు కదా, తమ్ముడు ఏదైనా చెప్తే నువ్వు చేస్తావు కదా, అన్నీ చెప్తే ఒక సహోదరికి నువ్వు చేస్తావు కదా. నన్ను కూడా అలాగనుకో. నువ్వు తల్లివైతే నేను నీ కొడుకుని, నువ్వు ఒకవేళ చెల్లివైతే నేను నీకు అన్నగా చెప్తున్నాను. ఒకవేళ నాకంటే పెద్దోళ్ళు అయితే నువ్వు అక్కవైతే ఒక తమ్ముడిగా నా మాట విను, రెండో రాకడికి సిద్ధపడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు చివరిగా? లేఖనంలో రాయబడినవన్నీ నెరవేర్చబడే దినములు అన్నాడు. లూకా 21:22. ఇక ఫైనల్గా బైబిల్ గ్రంథంలో అద్భుతమైన ఒక మాట రాయబడి ఉంది. ఏమనంటే, కాబట్టి ఇక్కడ అద్భుతమైన మాట రాసుంది, నేను ముగిస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35 వచనం. కాబట్టి మీ ధైర్యం విడిచిపెట్టకూడదు, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును. కాబట్టి మీ ధైర్యం విడిచిపెట్టద్దు, ఎందుకంటే వచ్చింది శ్రమగల దినాలు కాబట్టి నువ్వు సిద్ధపడితే నీకు ధైర్యం వస్తుంది, సిద్ధపడకపోతే భయం వేస్తుంది. భయం దేనివల్ల వస్తుంది? సిద్ధపడకపోతే. భయం దేనివల్ల వస్తుంది? నువ్వు గుడికి వెళ్ళకపోతే. నువ్వు గుడికి వెళ్తావు కానీ భయం నీకు ఎందుకు వస్తుంది? నువ్వు లేటుగా వెళ్తున్నావు కాబట్టి. నువ్వు కరెక్ట్గా వెళ్ళు అన్నట్టు దానికన్నా 10 నిమిషాలు ముందెళ్ళు, దశంభాగం కరెక్ట్గా ఇయ్యి, పాస్టర్ గారి మాట శ్రద్ధగా విను, సంఘ కట్టడిలో అన్నిట్లో హాజరవు, కరెక్ట్గా హాజరవు, లేదా ముందెళ్ళు. నువ్వు ఇచ్చే విషయంలో, వెళ్ళే విషయంలో, మాట విని విషయంలో, చేసే విషయంలో, పరిచయ విషయంలో నువ్వు నమ్మకంగా ఉంటే నువ్వు ధైర్యంగా ఉంటావు. అందులో తప్పుపోయి అనుకో, ఆ ధైర్యం నిన్ను వెంటాడుతుంది. అయితే నువ్వు ధైర్యంగా ఉండాలి, రెండో రాకడికి ఎత్తబడాలి. అలాంటి కృప ఈ వాక్యం విన్న మీకు, మీ కుటుంబానికి, మీ సంఘానికి రాబోతున్న రెండు రాకడ ప్రభు అనుగ్రహించిన గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ వాక్యం విన్న బిడ్డలు నీ రెండు రాకడ కొరకు సిద్ధపరచండి. మహిమ ఘనత మీరు పొందండి. ఇక్కడ సంతానహీనులు ఉన్నారు, నేను ఒక్క బిడ్డనివ్వండి. రోగులు ఉన్నారు, ముట్టి స్వస్థపరచండి. మంచాల మీద ఉన్నారు, యేసు నామములో వారు లేపబడుదురు గాక. వీరిని ముట్టి స్వస్థపరచండి, మహిమలో ప్రతి అవసరం తీర్చండి. యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
అందాల తార అరుదించి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్యకి అవని చాటుతున్. అందాల తార అరుదించి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుతున్.